కిరీటమే చూడకు. ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటము చుటకు, నీ కృప నన్ను విడవక శాశ్వత కృపగా మారెను. నీ కృప నన్ను విడవక శాశ్వత కృపగా మారునే. కృపామయుడా నీలో నా, కృపామయుడా నీలో నా నివసింపజేసినందునా. ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో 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 నివసింపజేసినందునా. ఇదిగో.
త్రోవలో సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే.
యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నిన్ను గురించి మహిమ ఎదుట ఏవి ఎన్న తగినవి కావులే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఏవి ఎన్న తగినవి కావులే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము.
గ్లోరీ. దైవమా యేసయ్యా నీకు స్తోత్రము రాజా. యేసుని రక్తము పాపముల నుండి విడిపించెను. యేసుని రక్తము పాపముల నుండి విడిపించెను. వేయి నోళ్ళతో స్తుతించినాను, తీర్చలేము హారుణము. వేయి నోళ్ళతో స్తుతించినాను, తీర్చలేము వారుణము. ఆనంద యాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర. మనం యేసుతో నూతన యెరూషలేము యాత్ర, ఆనంద యాత్ర. చప్పట్లు కొడదాం, అలిసిపోకూడదు. స్తోత్రము రాజా, ఈ స్థలములో మీరున్నందుకు స్తోత్రము రాజా. కొట్టాలి హుషారుగా ఆనందముతోటి.
సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది. బాధలను మనం కుంగదీసిన, మనల్ని పడదోసిన విశ్వాసులకు కర్తైన తండ్రి మన యేసే ఉన్నాడు. యెరికో గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా, యెరికో గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా, అద్భుత దేవుడు మనకుండగా మనకేలా భయమేలా. అద్భుత దేవుడు మనకుండగా భయమేలా. మనకండ యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాది, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా.
సర్వోన్నతమైన స్థలములందు నీ మహిమ వివరించగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. ముందెన్నడు చరిచూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడు చవి చూడని సరికృత్తదైన ప్రేమామృతం, నాలోన ఏ మంచి చూచావయ్యా, నీదన చూపితివి నా యేసయ్యా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా.
సారెపై ఉన్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలన్నీ ఎదురించినను నన్ను కోల్పోనివ్వక, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. నీకే అర్పించి కీర్తించెదన్, నీకే అర్పించి కీర్తించెదన్. హల్లెలూయా.
మీ కార్యమును జరిగించి మానవుల పాపమును క్షమించి నీవు మరణించి మూడవ దినమున తిరిగి లేచిన ఏకైక దేవుడవు నీవే. ఈ కోరావులు ఎవరంటే దేవునికి విరుద్ధముగా నిలబడుతున్న వారు. ఈ కోరావులు ఎవరంటే దేవునికి విరుద్ధముగా ఆపోజిట్ గా నిలబడుతున్న ఈ గుంపు. కానీ కోరావు ఒక కుమారులు మాత్రం దూరంగా నిలబడతా ఉంటున్నారు. దేవునికి వ్యతిరేకంగా నిలబడిన ఆ ఒక గుంపుని లేదా ఆ ఒక కుటుంబాన్ని దేవుడు నాశనము చేయాలని చూశాడు. చూడడమే కాదు, నాశనం కూడా చేశాడు. ఎలా చేశాడు అని వారి గురించి మనం కొంచెం చూస్తున్నట్లయితే, దేవునికి వ్యతిరేకంగా నిలబడిన ప్రజలు ఈ భూమి పగిలిపోయి అందులో ఆ కుటుంబము కుటుంబం అంతా కూడా ఆ అందులో పడిపోతున్నారు రోడ్ల పైన. ఈ రోడ్ అంతా పగిలిపోయి, భూమి పగిలిపోయి అందులో అందరూ కూడా పడి చనిపోతా ఉన్నారు. వారి కుటుంబము, వారి బంధువులు, వారికి సంబంధించిన రక్త సంబంధులు అందరూ కూడా ఆ భూమిలో పడిపోతా ఉంటుంటే కోరావు కుమారులు మాత్రం దూరం నుండి వారి ఇంటి వైపు చూస్తా ఉన్నారు. ఆ భూమి పగులుతూ పగులుతూ ఉంటుంది, అందులో వారికి సంబంధించిన వారందరూ కూడా పడిపోతా ఉన్నారు. ఈ కోరావు కుమారులు మాత్రం వీరి వైపు వారి భూమి పగిలి వస్తా ఉంటే వీరు పరిగెత్తుకొని వెళ్ళిపోతా ఉన్నారు. పరిగెత్తి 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 ఎక్కడి దాకా వెళ్ళారంటే దేవుని యొక్క మందస్థం యొద్దకి లేదా దేవుని యొక్క గుడారము దగ్గరికి వారు వెళ్ళిపోయారు.
మనము అర్థమైనట్టుగా ఇంకో మాటలను చెప్పాలంటే వారు దేవుని మందిరానికి పరిగెత్తారు. దేవుని మందిరానికి పరిగెత్తిన తర్వాత వారిపై ఉన్న ఆ ఉగ్రత, వారిపై ఉన్న ఆ శాపము నిలిచిపోయింది. నిలిచిపోయి వారు దేవుని కార్యాన్ని చూడగలుగుతున్నారు. వారు పరిగెత్తుకొని దేవుని దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న కొన్ని ఉపకరణాలు ఉంటాయి, వాటిని వాళ్ళు పట్టేసుకున్నారు. ఆ భూమి ఆ గుడారం దాకా వచ్చి ఆగిపోయింది. మరలా ఎదుగా యథావిధిగా మూయబడింది. కోరావు కుమారులు మాత్రం నిలిచిపోయారు, వారు మాత్రమే బతికారు. వారు అనేకమైన కీర్తనలు రాస్తారు, రెండు కీర్తనలు రాస్తారు. ఇదో మూడో కీర్తన కూడా వాళ్ళే రాస్తున్నారు. వారు అంటున్న మాట ఏమిటిదంటే, మనం వారి గురించి తెలుసుకోవాలంటే ఎనభై నాలుగో కీర్తన మొదటి వచనంలో చూడొస్తే వారన్న మాట మనకు తేట తెల్లగా కనబడుతూ ఉంటుంది. ఎనభై నాలుగు మొదటి వచ్చిన కీర్తనలు అంటున్నారు, ఏమంటున్నాడు చూద్దామా?
అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాస స్థలము ఎంతో రమ్యముగా ఉన్నది.
నీ నివాస స్థలం ఎంత
చదువునా?
యెహోవా
యెహోవా మందిర ఆవరణమును చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచూ ఉన్నది.
నా ప్రాణము ఎంతో ఆశ, జీవంగల దేవుని
దే జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతోను కేకలు వేస్తున్నది.
దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతోను కేకలు వేయుచున్నవి.
హల్లెలూయా. జీవము గల దేవుని మందిరమును చూడాలని నాకెంతో ఆశతో ఉన్నా అంటున్నారు. ఈ రోజుల్లో క్రైస్తవులుగా ఉంటున్న మనం అందరం కూడా దేవుని మందిరం చూడడానికి అలా ఆశ కలిగి ఉండాలి. నువ్వు దేవుని మందిరాన్ని చూడాలని ఆశ కలిగి ఉంటే నీ మీదికి వస్తున్న ఏదైనా మరణకరమైన స్థితిని దేవుడు ఆపేస్తాడు. ఇరుకుగా ఉన్న నీ జీవితాన్ని ఆ ఇరుకులో నువ్వు పడిపోకుండా దేవుడు నిన్ను ఆపేస్తాడు. కష్టకాలంలో దిగిపోతున్న నీ జీవితాన్ని అందులో నుంచి లేపడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. కన్నీళ్ళు విడవలసిన పరిస్థితి నీకు వచ్చినా అందులో నీవు జారిపోకుండా, ఆ కన్నీళ్ళటిలో నువ్వు పడిపోకుండా దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. మనం యెహోవా మందిరం చూడాలని ఎలా ఉండాలంట? ఆశతో ఉండాలి, ఆశతో ఉండాలి. దేవుని వాక్యం చెబుతుంది ఏంటంటే, ఆయన సన్నిధిలో ఒక దినము గడిపితే వెయ్యి దినముల ఆశీర్వాదాలు. ఇంత గొప్ప ఆశీర్వాదాలు దేవుడు ఇస్తున్నాడు. చాలా మంది హృదయంలో దేవుని విశ్వసిస్తారు, మందిరానికి వెళ్తా ఉంటారు. చాలా మంది సంవత్సరం ఒకసారి కూడా వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగున దీవించబడిన వారు చాలా మంది కూడా ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ చర్చి బయట నుంచి ఆ మొక్కుకొని వెళ్తా ఉంటారు చాలా సందర్భాల్లో.
ఒక వ్యక్తికి అడిగా, నాయన ఎందుకు దూరం నుంచి మొక్కుతున్నావు, అదేం టెంపులా? సాధారణంగా అందరు గుడి ముందర అలా మొక్కుతూ వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం ఏంటిదంటే, అయ్యా మేము టెంపుల్ లాగానే యేసుక్రీస్తు ఒక చర్చిని కూడా మొక్కుతా ఉన్నాం. నాకు పది సంవత్సరాల నుంచి పిల్లలు కలగలేదు, కానీ ఎప్పటి నుంచి అయితే ఈ మందిరాన్ని బయట నుంచే మొక్కుతూ వెళ్తా ఉన్నానో నాకు పిల్లలు కలిగినారు సార్ అని సాక్ష్యం ఇచ్చారు. చప్పట్లు కొట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. ఆయన మందిరంలో ఒక్క దినము గడిపితే దేవుడు నీకు వెయ్యి దినముల యొక్క ఆశీర్వాదాల్ని ఇస్తాడు. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమ నీవు చూడగలుగుతావు. అందుకే ఈ కోరావు కుమారులు అంటున్నారు ఈ ఆరో వచనములో, నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా నీవు మరలా మమ్మల్ని బ్రతికింపదవా, బ్రతికించుతావా? అంటే ప్రజలలో సంతోషం లేదు ఈ రోజుల్లో. డబ్బు ఎంతో సంపాదిస్తున్నారు కానీ సంతోషం లేదు. ఎన్నో ఇల్లు కొంటున్నారు కానీ సంతోషం లేదు. ఎన్నో స్థలాలు కొంటున్నారు కానీ సంతోషం లేదు. కానీ ప్రభువా, ఈ సంతోషం రావాలంటే ఏమి చేయాలి? ఈ ప్రజలు మరలా నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ వారికి సంతోషం ఇస్తావా అని ప్రశ్న వేస్తున్నాడు. ప్రియమైన సంగమా, నువ్వు ఆయన దగ్గరికి వస్తే నువ్వు కోల్పోయినవన్నీ కూడా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఏదైతే నువ్వు కోల్పోయావో, సంతోషాన్ని కోల్పోయినావా, ఆనందాన్ని కోల్పోయినావా, నీ ఆస్తి కోల్పోయినావా, నువ్వు సమస్తమును కోల్పోయావా, నీవు దేవుడి దగ్గరికి వస్తే సమస్తము నీకు రెండంతలుగా దేవుడు అనుగ్రహించునుగాక. హల్లెలూయా.